హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇలా ఎందుకు వచ్చానంటే తమ్నైల్ చూసింటారు. తమ్నైల్ అది నిజమే. బట్ కొత్తగా పెన్షన్లు స్టార్ట్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి అనేది ఇప్పుడే అప్రూవల్ అవ్వమన్నమాట. సో పాత పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్లకు ఈ వచ్చే నెల మాత్రం 7,000 రూపాయలు అనేది ఇస్తున్నాడు అనమాట చంద్రబాబు నాయుడు గారు. సో ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా 7,000 రూపాయలు అనేది మీ అకౌంట్లో, మీ ఖాతాల్లోకి పడిపోతుంది అనమాట పెన్షను. సో ఎందుకు అకౌంట్లోకి పడుతుంది అంటే ఈ యొక్క వాలంటరీ వ్యవస్థ అనేది ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో దెబ్బతిన్నదనమాట. అది ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బంది, అంటే సచివాలయంలో ఉన్నటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇప్పుడు వచ్చే నెల కాకుండా మళ్ళీ వచ్చే నెల నుంచి సచివాలయ సిబ్బందితో మీ ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది అనమాట పెన్షన్. సో ఈ నెల మాత్రం ఎవరు కూడా బాధపడకుండా ఖచ్చితంగా 7,000 రూపాయలు అనేది మీ అకౌంట్లోకి, మీ ఖాతాల్లోకి అనేది పడిపోతుంది అనమాట. సో దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. ఓకే, ఇంకొకటి వచ్చేసి వాలంటరీ వ్యవస్థ అనేది ఎందుకు దెబ్బతిన్నదంటే ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ అనేది చాలా దెబ్బతిన్నది. అంటే ఇండ్ల కాడికి పోయినప్పుడు ఆడవాళ్ళని టచ్ చేయడం అలాంటివి బ్యాడ్గా అయిపోయిందనమాట వాలంటరీ వ్యవస్థ. సో అందుకే వాలంటీర్లు అనేది తీసేయడం జరిగిందనమాట. సో వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు ఇప్పుడు. ఖచ్చితంగా అయితే ఇప్పుడు ఈ యొక్క సచివాలయ సిబ్బంది ఆఫీసర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చే నెల, ఇప్పుడు వచ్చే నెల కాకుండా మళ్ళీ వచ్చే నెల నుంచి మీ ఇంటి దగ్గరికి స్వయాన వాళ్ళే వచ్చి తంబు వేయించుకొని ఆ తర్వాత మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది 3,000 రూపాయలు కాదు పెన్షను, 4,000 రూపాయలు అనేది పెన్షన్ అనేది ఇస్తారనమాట. 4,000 రూపాయలు అనేది చంద్రబాబు నాయుడు గారు 1,000 రూపాయలు పెంచడం జరిగింది. ఈ 7,000 రూపాయలు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గెలవక ముందు, ఎలక్షన్ జరగక ముందు 3 నెలల క్రితమే ఈ నెల నుంచినే పెంచేశాను అని చెప్పేసి 1,000 రూపాయలు, ఆ 3 నెలలది కూడా ఇప్పుడు గెలిచిన ఫస్ట్ నెలలోనే ఆ 3 నెలల 1,000 రూపాయలు కూడా కలిపి 7,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి 7,000 రూపాయలు అనేది మీకు రావడం జరుగుతుంది.
ఖచ్చితంగా అయితే 7000 రూపాయలు అనేది కంపల్సరీగా వస్తుంది. ఎవరైనా కానీ చెక్ చేసుకోండి. మీ అకౌంట్లోకి కావచ్చు, మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా పడిపోతుంది. ఇంకొకటి వచ్చేసి ఖాతా అంటే అకౌంట్లు, బ్యాంక్ అకౌంట్లు లేని వాళ్ళకి మీకు సచివాలయ సిబ్బంది అంటే వాళ్ళు స్వయాన మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ అనేది తంబేసి మరి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అంటే అకౌంట్లు లేని వాళ్ళకి, ఉన్న వాళ్ళకి అకౌంట్లోకి పడతాయి ఈ నెల మాత్రం. ఓకేనా? సో ఈ విషయం చెప్పడానికి ఈ వీడియో చేశాను అనమాట. ఓకే అండి. తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఒక స్వాతంత్రం వచ్చినట్టుగా ఉంది. ఇంతకుముందు చాలా ఇబ్బందులు పడ్డారు చాలామంది. పెన్షన్లు రాని వాళ్ళు కూడా ఉన్నారనమాట, పీకేశారనమాట. ఆ టైంలో పీకేశారనమాట వైసీపీ వాళ్ళు. వాళ్ళు కూడా పెట్టుకుంటారు. వాళ్ళకి అంటే ఫస్ట్ మంత్ ఈ నెల మటుకు పెట్టుకున్నా కానీ అప్రూవల్ అవ్వదు, వచ్చే నెల అప్రూవల్ అవుతుంది కొత్త పెన్షన్లు. ఓకేనా? ఓకే అండి, ఇంతటితో సమాప్తం అండి. బాయ్ అండి.